మానకొండ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాలకు చెందిన తాజా మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ఇల్లంతకుంట మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా మానకొండ నియోజకవర్గంలోని తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని ప్రజాభవన్లో నిర్వహించిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ నూతనంగా పార్టీలో చేరిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు, ప్రగతిశీల పాలన ప్రజల్ని ఆకట్టుకుంటున్నాయని, పార్టీ బలోపేతానికి ఎవరు కష్టపడి పనిచేస్తారో వారికి తగిన గౌరవం లభిస్తుందని, పార్టీ అంతర్గత వ్యవహారాలను నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, బహిరంగ వేదికలపై మాట్లాడవద్దని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరూ కలిసిమెలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో తిప్పపూర్ గ్రామ మాజీ సర్పంచులు దమ్మని లక్ష్మి లక్ష్మణ్, బొల్లవేని మంజుల రమేష్, గాలిపల్లి మాజీ సర్పంచులు అరకుటి విజయలక్ష్మి మల్లేశం, నేత పోచయ్య, జవారిపేట మాజీ సర్పంచ్ పల్లె శ్రీలత రాజశేఖర్, ఉప సర్పంచ్ కొడముంజ తిరుపతి, గాలిపల్లి ఉప సర్పంచ్ కాలువ దామోదర్, పార్టీ నాయకులు అయ్యనగారి భగవాన్ రెడ్డి, నరసింహారెడ్డి, దండి మల్లేశం, దర్శనం ఆంజనేయులు, జవారిపేట నుంచి పల్లె ప్ర ప్రణయ్ కుమార్, తిప్పయ్యపల్లి నుంచి బెజ్జంకి రమేష్, జేరుపోతుల పౌలు, బెజ్జంకి తిరుపతి, సిరవేణి మహేష్, యాది మల్లయ్య, ఎగురుల నరసయ్య, బాలయ్య, దమ్మని రాజు, అభినవ్, జేరుపోతుల కిషన్, అబ్బసాని మల్లయ్య, కొడముంజ సత్తయ్య, సాంబ మంజుల, బొల్లవేని నరసయ్య తదితరులు ఉన్నారు. ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, పీసీసీ కోఆర్డినేటర్ పాషం రాజేందర్ రెడ్డి, మండల మాజీ పరిషత్ అధ్యక్షులు ఉట్కూరి వెంకటరమణారెడ్డి, గుడిసె ఐలయ్య యాదవ్, సింగిల్ విండో మాజీ చైర్మన్ ఐరెడ్డి మహేందర్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు జ్యోతి, పార్టీ నాయకులు ఎలగందుల ప్రసాద్, పసుల వెంకటి, చిట్టి ఆనంద్ రెడ్డి, ఆకుల సత్యం, యాదవరెడ్డి, తీగల పుష్ప పుష్పలత, కె మల్లేశం తదితరులు పాల్గొన్నారు.